Hi views, కుక్క మామూలుగా వీధి కుక్కలకు సంబంధించి, ఇంట్లో పెంచుకున్న కుక్కలకు సంబంధించి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు డిఫరెన్స్ చూపిస్తారు. ఇంట్లో కుక్కలని ఆల్మోస్ట్ తమ పిల్లల కన్నా ఎక్కువగా చూసుకుంటారు. నేను మొన్న ఒక పిక్ చూశాను. వీధి కుక్కని ఆమెమో ఇక్కడ భుజం మీద ఎక్కించుకున్నట్టు సమ్ ఎక్కడ ఉంది, నెత్తి మీద సమయంలోను వాళ్ళ బిడ్డ కింద నడుచుకుంటూ ఉన్నాడు అనమాట. అది చూసి కొంతమంది ఏమన్నారంటే, కుక్క నడిచేటప్పుడు ఇబ్బంది అయితే వేరే కుక్కలు వచ్చి ఆ కుక్కని వెంటాడుతాయి కాబట్టి then ఆ కుక్కని జాగ్రత్తగా పైన పెట్టుకుంది, పసిబిడ్డ వాళ్ళ కొడుకు నడుస్తాడు కాబట్టి ఇబ్బంది కాబట్టి నడిపిస్తుంది అని చెప్పేసి అన్నారు. కొంతమంది బిడ్డ కన్నా కుక్క ఎక్కువైంది అని చెప్పేసి అన్నారు. సో ఎవరి వర్షన్ వాళ్ళది. మరలా కొంతమంది కుక్కల ప్రేమికులు వచ్చేసి నేను చెప్పేది నా తేడా ఉంటే బోల్డ్ నెగిటివ్ కామెంట్ వస్తుంది కాబట్టి నాకు వద్దు, అది పాయింట్కి వస్తున్నా. న్యూజిలాండ్లో ఆక్లాండ్ సిటీ, అందులో ఒక ఆమె ఉంది. ఆమె దగ్గర నగ్లి అని చెప్పేసి ఒక కుక్క ఉంది. దాంతో మరికొన్ని కుక్కలు కూడా ఉన్నాయి. అయితే ఈ నగ్లి అనే కుక్క, నగ్గి అనుకుంటా, I think so, Naggi are Naggi. So ఆ కుక్కకి ఏం చేసింది, ఇష్టంగా ప్రతిరోజు చికెన్ ఒక 10 ముక్కలు పెట్టారు. చికెన్ పెడితే పెట్టింది. ఆ తర్వాత ఆ కుక్కని బయట వాకింగ్ తీసుకెళ్ళటం, జంపింగ్ చేయించడం, ఇంక రకమైన కొన్ని ఎక్సర్సైజ్లు ఉంటాయి, అవి చేయించట్లా. దాంతో ఆ కుక్క పొజిషన్ ఏ రకంగా అయిందంటే 53.7 కేజీలు పెరిగింది. అంటే 53 కేజీలు 700 గ్రాములు పెరిగింది. బాబోయ్, చాలా వెయిట్ అసలు అది. ఎంత అంటే ఈ Society for Prevention of Cruelty to Animals అని చెప్పేసి వాళ్ళు వచ్చున్నారు. SPCA ఆ టీం వాళ్ళు వచ్చారు. ఈ కుక్క అసలు నడవలేకపోతుంది, ఇబ్బంది పడుతుంది, అది ఇది అంటే. ఎందుకంటే అది నించొని కూడా కూలబడిపోతుంది, నడవట్లేదు. ఎందుకంటే ఆ శరీరంలో ఎంతగా ఫ్యాట్ పెరిగిందంటే ఆ బరువుకి ఇది సరిగా గాలి పీల్చుకోలేకపోతుంది. అండ్ ఆ బరువు ఆ కాళ్ళ మీద మోయలే కింద కూలబడుతుంది. జస్ట్ ఒక 10 మీటర్లు దూరం నడవటానికి 3 సార్లు ఆగింది, ఊపిరి పీల్చుకోలేకపోతుంది. ఇమ్మీడియట్గా ఇంకా వాళ్ళు ఏం చేశారంటే జంతు సంరక్షణ కేంద్రానికి దాన్ని తీసుకెళ్ళి ట్రీట్మెంట్ ఇవ్వడం మొదలెట్టారు. 2 నెలల పాటు ట్రీట్మెంట్ ఇస్తూనే ఉన్నారు. 9 కేజీలు వెయిట్ కూడా తగ్గింది. కానీ లోపల లివర్ ఇన్ఫెక్షన్ వచ్చి మల్టిపుల్ ఆర్గాన్ ఫెయిల్యూర్ అయిపోయి పాపం చనిపోయింది. ఇది 2022లో. Then అప్పుడు కేసు ఫైల్ అయింది. విచారణ చేస్తున్నప్పుడు ఇంక తెలిసింది ఏంటంటే, ఎక్కడ కూడా ఒక కుక్కకి ఎంత ఆహారం పెట్టాలి ఏంటనేది, ఒక డైట్ అనేది ఏది ఫాలో అవ్వాలా, కుక్కకు సంబంధించి ఏది తినిపించాలి ఏంటనేది ఒక ఉంటుంది చార్ట్, అది ఫాలో అవ్వాలా. మనుషులు తినేది అడ్డదిడ్డంగా ఈ కుక్కకు పెట్టేసింది. ఆ తర్వాత కూడా దీనికి సంబంధించి ఎక్సర్సైజ్ అటువంటివి ఏమీ చేయించలే, దాన్ని అట్లా వదిలేసింది. చివరికి ఇది ఇట్లా అయిపోయింది. ఆ కుక్క చనిపోవడానికి ఆ ఓనర్ అనాలా లేదన్నప్పుడు ఆ పెంచిన వాళ్ళు ఏమంటారు నాకు ఐడియా లేదు, ఓకేనా. సో వాళ్ళదే బాధ్యత. సో నిర్లక్ష్యం వల్ల ఇదంతా జరిగిందని చెప్పేసి కోర్టుకు నివేదించారు. దాన్ని కోర్టు విచారణ మొత్తం చేసింది. ఇక మొన్న తీర్పిచ్చిందంట. ఏమని, 2 నెలల పాటు ఆమెకి జైలు శిక్ష, 60,000 ఆ న్యూజిలాండ్ కరెన్సీ అది ఉండింది, ఆ న్యూజిలాండ్ డాలర్ అనుకుంటా, ఫైన్ వేసింది. అండ్ 12 నెలల పాటు ఆ జైలు నుంచి వచ్చిన తర్వాత కూడా 12 నెలల పాటు ఏ కుక్కలు పెంచకూడదు. Then ఇప్పుడు తీర్పు ఇచ్చారు కదా, ఇమీడియట్గా ఇంకేం చేశారు, ఈమె దగ్గర ఉన్న మిగతా కుక్కలు ఉన్నాయి కదా, ఏమని చూస్తే ఇంకా కుక్కలు ఉన్నాయి అంటాం. మరి ఇన్ని కుక్కలు పెంచుతూ మరి ఎలా ఉంటారేంటో, మేబీ ఇంకా అవే పిల్లలు అనుకుంటూ ఉంటారేమో. Okay, let it be. ఆ కుక్కలు వచ్చేసి ఇంకేంటి, జంతు సంరక్షణ కేంద్రానికి వీళ్ళు తీసుకెళ్ళిపోయినారు. ఎవరు ఇందా చెప్పినట్టుగా society for prevention of cruelty to animals వాళ్ళు తీసుకెళ్ళి ఉన్నారు. ఇప్పుడు ఇంకేమెక్కడ జైల్లో జరిమానా, 2 నెలలు బయటకు వచ్చిన తర్వాత కూడా కుక్కలు పెంచకూడదు 12 నెలల పాటు. సో వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్, నేను గతంలో కూడా చెప్పున్నా, నా కుక్కలంటే కోపం ఇట్లా ఏం లేదు, కాకపోతే వాటి పట్ల ఎవరైనా అశ్రద్ధ వహిస్తే, నిర్లక్ష్యంగా ఉంటే అవి మిగతా వాళ్ళ పట్ల ఇబ్బంది, మిగతా వాళ్ళ పట్ల కొంచెం వేరేలాగా ఉంటాయి అవి. దానివల్ల మనకు మామూలు వాళ్ళకి ఇబ్బంది. అది నేనేది. ఈవెన్ బయట ఉండే స్ట్రీట్ డాగ్స్ కూడా ప్రభుత్వం వాటి బాధ్యత తీసుకోవాల్సింది ఖచ్చితంగా. సరైన టైంలో ఫీడింగ్ కావచ్చు, అండ్ ఫుడ్ కానీ వాటర్ కానీ ఇలా, అండ్ ఇన్ కేసు వాటికి పిల్లలు పట్టుకునే ఆపర్చునిటీ ఇవన్నీ వాళ్ళు చేయలేరు, పనికి మనల్ని చేయరు వాళ్ళు. దానివల్ల పాపం అవేమో జనాల మీదకి వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు నాలాంటి వాళ్ళు మిగతా వాళ్ళు వచ్చేసరికి చూసి బాధపడతారు, భయపడతారు, ఈ కోపం ఆవేశం, కొన్ని చోట్ల చంపుతారు, కొన్ని చోట్ల కొడతారు, అవి మరలా తిరగబడతాయి. ఈలోపు ర్యాబిస్, ఈ 1.25 లక్ష. నేను ఏ జంతువుకి ఏ పక్షికి వ్యతిరేకం కాను, కాకపోతే ప్రాపర్ వేలో సిస్టమ్ కనుక లేకపోతే అవి వేరే విధంగా బిహేవ్ చేస్తూ ఉన్నప్పుడు ఖచ్చితంగా కంట్రోల్ చేయాలంటే ఇంకా కొన్ని కొన్ని చర్యలు తీసుకోక తప్పదంటాను అంతే. సో ఇప్పుడు పాయింట్ ఏంటి, మీ దగ్గర ఉన్నటువంటి పెంపుడు జంతువులకి దయచేసి మీరు అడ్డదిడ్డంగా ఇష్టం వచ్చిన రీతిలో మనం తింటున్నట్టుగా అడ్డదిడ్డంగా వాటి పెట్టకండి. పాపం అవి జంతువులు, మనలాగా అన్ని బయటికి చెప్పలేవు. సో దయచేసి కుక్కలకు సంబంధించి ఫుడ్ ఏదో అది మాత్రం పెట్టండి, అది కూడా లిమిట్లో పెట్టండి. అండ్ వాటికి ఎక్సర్సైజ్ అనేది మ్యాండేటరీ, అది చేపిస్తూ ఉండండి. మొత్తానికి ప్రపంచమంతా కూడా ఇప్పుడు ఈమెకి విధించిన జైలు శిక్షను చూసి పెంపుడు జంతువుల యజమానుల, ఓనర్ల, లేదన్నప్పుడు ఆ పెంపుడు జంతువులను పెంచుకునే ప్రేమికుల ఎవరైనా కానీ ఖచ్చితంగా జాగ్రత్త పడుతుంటే ఖాయం.